హాయ్, నమస్తే. కడలి సముద్రం, సముద్రంలోకి ఎప్పుడు గమనించరు. సముద్రం యొక్క ఆటుపోట్లు అంటే సముద్రం అలలు వస్తుంటాయి, పోతుంటాయి. సో కొన్ని సందర్భాల్లో ఎక్కువగా ఎగిసిపడినట్లు కనిపిస్తుంది. కొన్నిసార్లు చాలా ప్రశాంతంగా వెనక్కి వెళ్ళినట్లు అనిపిస్తూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో సముద్రమే ప్రశాంతంగా ఉన్నట్లు అనిపిస్తుంది. అలానే జీవితంలో కూడా కష్ట సుఖాలు అనేది వస్తుంటాయి, పోతుంటాయి. కొన్ని సందర్భాల్లో ఇంత పెద్ద సమస్య నాకైనా వచ్చేది అనేలాగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో నాకే ఇంత గొప్ప సంతోషం వచ్చింది అనేలాగా ఉంటుంది. సో అంటే మనిషి జీవితంలో ఏదైనా సరే దేనికి తగ్గట్టుగా అదే సమస్య అనేది వస్తుంటుంది, పోతూ ఉంటుంది. సో జీవితంలో కష్ట సుఖాలు సహజం. ఎందుకంటే మనిషి అన్నాక ఎవరికైనా కష్టాలు అనేది వస్తుంటాయి, పోతుంటాయి. సముద్రం అన్నాక సముద్రపు అలలు వస్తుంటాయి, పోతుంటాయి. సో ఇవి రెండు కూడా చాలా అంతు చిక్కని విషయాలు. సో ఎప్పుడు అలలు వస్తాయో ఒక సందర్భంలో మనకు అల అనేది కనిపించదు, ప్రశాంతంగా ఉన్నట్లు. అలాగే మనిషి జీవితంలో కూడా అంతే. కొన్ని సందర్భాల్లో సాఫీగా సాగిపోతూ ఉంటుంది, కష్టం సుఖం అనేది లేకుండా నార్మల్గా వెళ్తూ ఉంటారు. బాగా గమనించండి, కొంత సందర్భంలో చెట్లు చాలా వేగంగా ఊగుతూ ఉంటాయి ఆకులు. కొన్ని సందర్భాల్లో నార్మల్గా ప్రశాంతంగా చిన్నగా ఊగుతూ ఉంటాయి. కానీ కొన్ని సందర్భాల్లో అస్సలు చెట్టు యొక్క ఆకు కూడా ఊగనట్లు, గాలికి ఇట్లా ఆడనట్లు ప్రశాంతంగా ఒక విగ్రహం ఎలా ఉంటుందో అలా ఉండే సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి చెట్లు. మీరు గమనించండి, సందర్భాన్ని బట్టి ఆలోచిస్తూ ఉంటాం. అసలు గాలే లేదు, ఆకు కూడా అల్లాడడం లేదు, చెట్టు యొక్క ఆకు కూడా అల్లాడడం లేదు, ఇంత గాలి కూడా లేకుండా ఉండడం అసలుకు ఉక్క పోసిపోతుంది, చెమట పడుతుంది అనేలాగా. సో అలాగా కొన్ని సందర్భాల్లో మాట్లాడుకుంటూ ఉంటాం. సో ఇది మనిషి యొక్క జీవితం. సముద్రపు అలలు ఎగిసిపడుతూ ఉంటాయి. మనిషి జీవితంలో కష్ట సుఖాలు వస్తుంటాయి, పోతుంటాయి. కొన్ని సందర్భాల్లో చెట్ల యొక్క ఆకులు గాలికి ఊగుతూ ఉంటాయి, కొమ్మలు ఊగుతుంటాయి, చెట్లు ఊగుతుంటాయి. సో ఇలా అన్నీ జరుగుతూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో గాలి లేకుండా ఉంటుంది. సో ఇది మనం ప్రకృతిలో మనం ఒకసారి అబ్జర్వ్ చేసుకున్నప్పుడు ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి దేనికి కూడా బాధ కలిగిందని బాధతోటి కుమిలిపోకుండా, సంతోషం వచ్చిందని ఉప్పొంగకుండా, ఎలా అయితే ప్రశాంతత ఉంటుందో ఆ విధంగా ఉండడం. సముద్రపు సముద్రంలో అలలు లేకుండా ప్రశాంతంగా ఉన్న సమయంలో ఎలా ఉంటుందో, అలాగే చెట్ల యొక్క ఆకులు ఊగకుండా ప్రశాంతంగా ఎలాగ విగ్రహం మాదిరిగా నిలబడుతుందో, అలాగా మనిషి జీవితంలో కూడా ప్రశాంతంగా ఉంటేనే అన్నీ కూడా సమపాలలు నడుస్తూ ఉంటాయి. మనిషి అనుకున్నటువంటి లక్ష్యాలను చేరగలుగుతాడు. సో ఈరోజు విషయం ఇది. మంచి విషయాలు మీకోసం ప్రతిరోజు వీలును చూసుకొని మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి నేను చెప్పే విషయాలు గమనిస్తూ, తెలుసుకుంటూ, మమ్మల్ని ఆదరిస్తూ మా N.K YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఎన్కే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Bye.